రాష్ట్ర మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వగ్రామమైన ఎర్రతివారిపల్లిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఎర్రతివారిపల్లిలో వెలిసిన సదుమమ్మ ఆలయాన్ని సందర్శించి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆయన పుంగనూరు పట్టణానికి చెందిన కౌన్సిలర్ ఖజీర్ ఖాన్ను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాష్ట్ర మున్సిపల్ విభాగపు
అధికార ప్రతినిధిగా
నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పార్టీ ఇచ్చిన పదవిని ఉపయోగించుకొని పార్టీ పటిష్టతకు కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.